యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మొదటి ఎనిమిది వచనాలు. ఇక్కడ ఈ గ్రంథకర్త హెబ్రీ ప్రజలకి ఇంకా ప్రభు దగ్గరికి ఉండడానికి వేరు వేరు ఎగ్జార్టేషన్స్, వేరు వేరు ఆజ్ఞలు ఆ, లేక సలహాలు ఇస్తా ఉంటున్నట్టు, హెచ్చరికలు ఇస్తున్నట్టు మనం చూడొచ్చు. ఆయన మొదటి వచనంలో వీరికి చెబుతూ అంటున్నాడు, మీరు సహోదర ప్రేమలో ఇంకా కొనసాగండి అని చెప్తూ, ఆ, కొంతమంది తెలియకనే వాళ్ళు దేవదూతలకి ఆతిథ్యం ఇచ్చారు కాబట్టి మీరు కూడా ఆతిథ్యం ఇవ్వండి అని చెప్తున్నాడు. అంటే దేవదూతలు వస్తారు కాబట్టి ఆతిథ్యం ఇవ్వమని కాదు, కానీ వాళ్ళు తెలియకనే దేవదూతలకి ఇచ్చారు కాబట్టి మనం ఇస్తున్న ప్రతీది దేవుని దగ్గర లెక్క ఉంటుంది. మనం చేస్తున్న ప్రతి మంచి పనికి దేవుని దగ్గర లెక్క ఉంటుంది. ఈ పత్రిక కాదు, ఏ పత్రికన్నా సహోదర ప్రేమపై చాలా అద్భుతమైన ముద్రను వేస్తుంది. ఇంకో మాటలో క్రైస్తవ జీవితం అంతటికీ కొలబద్దే సహోదరుల మీద ప్రేమ, తోటి సహోదరులతో ప్రేమగా ఉండడం. ఇది చాలా కీలకమైన వెన్నెముక. ఇక ఇది గనక సరిగ్గా లేకపోతే మన ప్రార్థన వ్యర్థమే, మన బైబిల్ వ్యర్థ మన బైబిల్ ధ్యానము వ్యర్థమే, ఆ తర్వాత మనం చేస్తున్న సేవ వ్యర్థమే అని లేఖనాల్లో మనం చూడొచ్చు. ఒకవేళ ఇతరుల పాపాలు క్షమించకపోతే మన పాపాలు క్షమించబడవు అని యేసుప్రభు వారు నేర్పిస్తా ఉంటున్నారు. ఒకవేళ ఒకరిని ప్రేమించలేకపోతే వాడు ఇంకా చీకట్లో ఉన్నాడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. కనుక ఆ, మనము సహోదర ప్రేమ కలిగి ఉంటేనే దేవునికి మహిమ వస్తుంది. దేవునికి మహిమ తీసుకొని రావడం అంటే ప్రేమలో వ్యవహరించడం అంతే. ఆ, ఈ ఈ యొక్క ప్రాముఖ్యమైన విషయాన్ని మరలా మరలా ఈ గ్రంథకర్త గుర్తు చేస్తా ఉంటున్నాడు. మూడవ వచనం దగ్గరకు వచ్చేటప్పటికి చెరసాల్లో ప్రభు కొరకు శ్రమ పడుతున్న వాళ్ళ గురించి మీరు జ్ఞాపకం చేసుకోండి అంటాడు. అక్కడ పన్నెండో అధ్యాయంలో ప్రభు జ్ఞాపకం చేసుకోమంటాడు. ఇక్కడ చెరసాల్లో ఉంటున్న వాళ్ళని, ఆ తర్వాత నాయకుల్ని కూడా జ్ఞాపకం చేసుకోమంటాడు. చెరసాల్లో ఉంటున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకుని వాళ్ళు వెళ్తున్న పరిస్థితులన్నింటిలో మీరే వెళ్తున్నారు అన్నట్టు చాలా జాగ్రత్తగా ప్రార్థనలో కావచ్చు, అన్ని రకాలుగా మీరు చాలా జాగ్రత్తగా వాళ్ళలాగా వాళ్ళతో ఐడెంటిఫై అవ్వండి, వాళ్ళతో ఏకీభవించండి అని చెప్తా ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మనలో మనతో అన్ని విషయాల్లో ఏకీభవించాడు. పాపం చేయలేదు తప్ప అన్ని విషయాలు మనతో ఏకీభవించాడు. కాబట్టే ఆయన మనకి సరిపోయిన రక్షకుడు, ఆయన మనకు సరిపోయిన మధ్యవర్తి. మనం కూడా ఏకీభవించగలిగి ఉండాలి. ఈ ఏకీభవించడము, శ్రమల్లో ప్రయాణం చేస్తున్న వాళ్ళతో పాటు ఏకీభవించడము చాలా కీలకమైన విషయము. ఎందుకంటే ఇది ఇదే నిజమైన ప్రేమ యొక్క ఆ వర్తన, ఇది నిజమైన ఆ భారాన్ని పంచుకుంటది. ఇది ఎదుటివాడికి నిజమైన ఆదరణ ఇస్తుంది. ఆ తర్వాత ఆయన వివాహం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. వివాహము అన్ని విషయంలో ఘనమైనది అని చెప్తున్నాడు. అంటే భయంకరమైన జారత్వం నుంచి తప్పించుకోవడానికి దేవుడు చాలా చక్కటి సదుపాయాన్ని, వివాహాన్ని అనుగ్రహించి పెడతా వచ్చారు. ఈ వివాహం లాంటి సంబంధం ఈ ప్రపంచంలో ఇంకోటి లేదు. ఎందుకంటే ఈ వివాహంలో మాత్రమే ఇద్దరి ఇద్దరు వ్యక్తులు ఏక శరీరమై ఉంటారు. ఈ వివాహ సంబంధంలో మాత్రమే వాళ్ళు భవిష్యత్తు తరాలలో వాళ్ళు వెళ్ళిపోయినా వాళ్ళ యొక్క పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళగలరు. కనుక ఈ అద్భుతమైన సంబంధము, ఈ సంబంధంలో మాత్రమే దేవుడు భర్త ఆ క్రీస్తు ప్రేమించినట్టు భార్యని, ఆ తర్వాత భార్య సంఘం లోబడినట్టు భర్తకి, ఇలాంటి అవినాభావ సంబంధం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఈ అద్భుతమైన వివాహమును చాలా ఘనంగా బైబిల్ చూస్తూ ఉంది. ఇది ఒక తలపోటుగాను, ఇది ఒక బరువుగాను, ఇది ఆ ఇది ఎందుకు జరిగింది అని చింతించేది బైబిల్ ఏమాత్రం ఆమోదించట్లేదు. ఇది ఘనమైనది. దేవుడు దేవుడు దీన్ని నిర్ణయిస్తా వచ్చాడు. దేవుడు దీన్ని నియమిస్తా వచ్చాడు. ఇది దేవుని వలన కలిగిన సంబంధం అనే విషయాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అక్కడితో కాకుండా వివాహం యొక్క ఘనత వాళ్ళిద్దరు సుఖము, వాళ్ళ వాళ్ళ వైభవము, వారి సంపాదన మీద ఆధారపడట్లేదు. కానీ దాని కొనసాగింపులో ఆయన అంటున్నాడు, పాన్పు నిష్కల్మషమైనది. అంటే ఆ ఈ ఘనమైన వివాహంలోనికి దేవుని ఉగ్రతని తీసుకొని వచ్చేది ఏంటి అని అంటే పాపం. అంటే దేవుని ఆశీర్వాదము ఉండాలి అని అంటే ఈ వివాహ సంబంధం చాలా పవిత్రంగా, చాలా పటిష్టంగా, చాలా ప్రతిష్టంగా కాపాడుకోవడం చాలా అవసరము. ఎప్పుడైతే ఈ వివాహం విషయంలో వీళ్ళు ఎప్పుడైతే వ్యభిచారపు దృష్టి లేకపోతే ఈ ఈ పాన్పు చాలా అపవిత్రంగా, వ్యభిచారులుగా, జారులుగా వీళ్ళు వీళ్ళు సంసారం చేస్తారో దేవుని ఉగ్రత పడుతుంది. అంటే దేవుని ఉగ్రత దేని మీద అయితే పడుతుందో ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే దేవుని ఘనత దాని మీద పడతా ఉంది. ఒకే విషయం ఎప్పుడైతే ప్రభు చెప్పినట్టు చేస్తామో దానిపై దేవుని ఘనత పడుతుంది. అదే విషయం ప్రభు చెప్పిన దానికి విరోధంగా చేస్తామో అదే విషయంపై దేవుని ఉగ్రత కూడా పడుతుంది. వెంటనే దాని కొనసాగింపు ఆయన ఆ ధనాపేక్ష నుంచి మీరు దూరం వెళ్ళిపోండి, దూరం పారిపోండి, ఫ్లీ అని అంటాడు. ఎందుకు అని అంటే దేవుడు మీకు ఎంత ఇచ్చాడు అంతలో తృప్తిలో ఉండండి. ఇక్కడ ఆయన మాట్లాడుతున్న నేపథ్యం ఏంటంటే వాళ్ళు ప్రభు కొరకు చాలా పోగొట్టుకున్నారు. ఆ ముందు అధ్యాయాల్లో ఆ మనం చూసాము, వాళ్ళు ఇళ్లను పోగొట్టుకున్నారు, ఆస్తులను పోగొట్టుకున్నారు, వాళ్ళ దగ్గర ఉంటున్న డబ్బును పోగొట్టుకుంటా వచ్చారు. ప్రభు కొరకై వాళ్ళు వీటిలన్నింటినీ పోగొట్టుకుంటా వచ్చారు, వాళ్ళ గృహాలు పోగొట్టుకుంటా వచ్చారు. ఇవన్నిటినీ పోగొట్టుకున్నందుకు ఇప్పుడు వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. కాబట్టి ఈ గ్రంథకర్త వాళ్ళకి గుర్తు చేస్తున్నాడు ఏంటంటే, మీరు ప్రభు కొరకు పోగొట్టుకున్నారు కదా, ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారంటే ఈ అంత అవసరమా పోగొట్టుకోవడం అని మీకు అనిపిస్తుందా? ఓపిక పట్టండి, ఎంత ఉందో దాంట్లో తృప్తి పడండి, ప్రభువు మీకు తోడుగా ఉంటాడు. నేను నిన్నెన్నడూ విడువను ఎడబాయను అని ప్రభు సెలవిస్తా వచ్చాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రభు మనతో ఉంటాడు, ఆయన ఎప్పుడు విడిచిపెట్టడు అని చెప్తా ఆయన అంటున్నాడు. ఆ తర్వాత వచనంలో కీర్తన నూట పద్దెనిమిది ఆరో వచనం నుంచి ఆయన అంటున్నాడు, దేవుడు నాకు సహాయకుడు, నేను మనిషికి ఎందుకు భయపడతాను? ఈ మనుషులు వచ్చి వీళ్ళ డబ్బు వీళ్ళ ఆస్తుల్ని తీసేసుకుంటున్నారు. కానీ ఆయన అంటున్నాడు, తృప్తిగా ఉండండి, మీరు ప్రభు కొరకు పోగొట్టుకున్నా పర్వాలేదు, విశ్వాసం మాత్రం పోగొట్టుకోవద్దు. మీ డబ్బు కొరకు, మీ ఫినాన్షియల్ స్టెబిలిటీ కోసము మీ ఆత్మీయ జీవితాన్ని ఎక్కడ రాజీ పడకుండా చూసుకోండి అని ప్రోత్సాహంతో వారితో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ కీర్తన నూట పద్దెనిమిది యొక్క సందర్భాన్ని మనం చూసినట్లయితే ఆయన మొదటి మూడు వచనాల్లో యెహోవా కృప నిత్యముండును, యెహోవా కృప నిత్యముండును, యెహోవా కృప నిత్యముండును, ఆ కృప గురించి మాట్లాడుతూ ఆ తర్వాత శత్రువులు దాడి చేసి చాలా నష్టం కలిగిస్తా వచ్చారు ఈ కీర్తనకారుడికి. కానీ అలాంటి నష్టం మధ్యలో కూడా ఏమనగలుగుతున్నాడంటే, యెహోవా నా సహాయకుడు, నేను ఎవరికి, ఏ మనిషికి నేనెందుకు భయపడాలి? కనుక మనిషి చేయగలిగింది కేవలం శరీరం మాత్రమే, శరీరానికి మాత్రమే నష్టం తీసుకొని రాగలడు. యేసు ప్రభువారు కూడా చెప్తా వచ్చారు, సైతాను కేవలం మన ప్రాణాన్ని తీయగలడు అంతే. దేవుడు మన ప్రాణాన్ని తీసి ప్రాణాన్ని నరకంలో కూడా వేయగలడు, ఆయనకు భయపడండి అని చెప్తా ఉంటున్నాడు. ఏడు ఎనిమిది వచనాల్లో నాయకుల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ నాయకులు అప్పటికే చనిపోయారు, వీళ్ళు ప్రభులో నిద్రించిన నాయకులు. ఆ నాయకుల్ని జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నాడు. ఒక పక్కన ప్రభు జ్ఞాపకం చేసుకోమంటున్నాడు, రెండో పక్కన ఆయన చెరసాల్లో శ్రమలలో ప్రయాణం చేస్తున్న భక్తుల్ని జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. ఇప్పుడు నాయకుల్ని కూడా జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. ఈ నాయకుల్ని జ్ఞాపకం చేసుకునేటప్పుడు ఏం చేయాలి నాయకుల్ని జ్ఞాపకం చేసుకొని అని అంటే, వాళ్ళ జీవిత విధానాన్ని ఒకసారి ఆ తేరి చూడండి, ఆలోచించండి. వాళ్ళ జీవితపు ఎలా బ్రతికితే ఎలాంటి అద్భుతమైన ప్రతిఫలం వస్తా వచ్చింది అంటే, వీళ్ళకి ఎవరికైతే రాస్తున్నాడో వీళ్ళే ఆ నాయకుల యొక్క ప్రతిఫలం. మీరు ఇలా ఉన్నారు అని అంటే ఆ నాయకుల జీవితంలో మీ కొరకు పోగొట్టుకున్నారు. ఇది గుర్తుపెట్టుకొని మీకు స్ఫూర్తినిస్తుంది. ప్రభువుని చూసినప్పుడు స్ఫూర్తిస్తుంది, భక్తులను చూసినప్పుడు స్ఫూర్తిస్తుంది అని చెప్తూ ఆయన అంటున్నాడు, వాళ్ళ విశ్వాసాన్ని అనుకరించండి. ఒక నాయకుడు చేసినట్టే చేయనవసరం లేదు, కానీ వారి విశ్వాసాన్ని అనుస వాళ్ళు దేవునితో ఎలా సంబంధం కలిగి ఉన్నారు, వాళ్ళు దేవుని మీద బరువు ఎలా పెట్టారు, వాళ్ళు దేవుని మీద భరోసా ఎలా వేశారు, ఇలానే మనం కూడా నడవాల్సిన వారంగా ఉంటున్నాం అని చెప్తూ చివరిలో ఆయన అంటున్న మాట, యేసు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. ఆ భక్తుల జీవితంలో ఎలాగైతున్నాడు, వాళ్ళు నిద్రించిన తర్వాత మనతో కూడా అలాగే ఉంటాడు, అలాగే పనిచేస్తాడు. యేసు ఎప్పటికీ ఒకే రకంగా ఉంటాడు అని ఆయన ఈ యొక్క మాటలన్నీ వారికి నేర్పిస్తూ వారి ఆత్మీయ జీవితాలకి పురికొల్పు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనాలను అనుసరించి దేవ, నేను మేము నిన్ను సంతోషపెట్టడం, మా వివాహాలు, మా మనస్థితి, మా నడక సమస్తం నీకు నచ్చేందుకు బ్రతకడానికి సహాయపడుతున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.